అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ హోమ్ మేడ్ సేమియాలు ఇంతకుముందు వీడియో చేస్తున్నాను. మన ఇంట్లోనే గోధుమ పిండితో ఎలా సేమియాలు చేసుకోవచ్చు. ఆ సేమియాల్ని మేము రెండు రకాలుగా చేసుకుంటాము. ఇప్పుడు నేను చూపించబోయే వాటిని సుక్కె సేమియా అంటే డ్రైగా చేసుకున్నవి అని, అలాగే నిథారే సేమియా అంటారు, అంటే వార్చిన సేమియాలు అని. ఈ ఇవి ఎలాగో చూడండి. ఇప్పుడు ఇవి మనము అప్పుడు సేమియాలు చేసినప్పుడు అచ్చులచ్చులుగా పోసిన సేమియాలు ఉన్నాయి కదా, వీటిని మనం రెండు మూడు నెలలు స్టోర్ చేసుకోవచ్చు అని కూడా చెప్పాం కదా. మధ్య మధ్యలో ఎండలో పెట్టుకోవచ్చు. ఇవి ప్యూర్గా గోధుమ పిండితో చేసిన సేమియాలు. వీటిని వేడి నీళ్లు మరిగించి నీళ్ళల్లో వేసి వీటిని నీళ్లు వార్చేస్తారు అన్నందుకు, అందుకే నిథారే సేమియా అంటారు వీటిని. ఈ సేమియాలు చేయడం వల్ల దీనికి పాలు అవసరం ఉండదు, అలాగే షుగర్ కూడా చాలా తక్కువ క్వాంటిటీలో కలుపుకోవచ్చు అన్నట్టు. ఇది చాలా హెల్తీ కూడా, అంటే మనం ఎక్కువ పాలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు, షుగర్ క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. చాలా తక్కువ షుగర్తో ఎక్కువ సేమియాలు. ఇవి మేము ఎక్కువ బ్రేక్ఫాస్ట్లో చేస్తూ ఉంటాము. అలాగే రంజాన్ పండుగ రోజు ఫస్ట్ ఉదయం బ్రేక్ఫాస్ట్కి ఇవి చేస్తాము. అలాగే చేసున్న కొన్ని ఉన్న మూడు నెలలు ఇళ్ళలో ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇంటికి అనుకోకుండా వాళ్ళ కోసము తప్పకుండా ఇవి చేస్తూ ఉంటాము. ఊర్లో ఇలా చేసేవాళ్ళండి. వీటిని ఏం లేదు, నీళ్లు మరిగించి నీళ్ళలో ఈ సేమియాల్ని మరుగుతున్న నీళ్ళల్లో ఈ అచ్చులు వేసేసి ఉడకబెట్టడం. మనం సేమియాలు అంటున్నాము, దాన్నే నూడిల్స్ అంటున్నారు కదా, పిండి నూడిల్స్, అలా నూడిల్స్ లాగా అన్నట్టు పిల్లలకి ఇలా చేసి పెడితే హెల్దీ ఐటమ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఎక్కువ స్వీటు తినరు, గోధుమ పిండితో చేసింది కాబట్టి ప్యూర్గా మంచిగా దాన్ని స్పైసీగా కూడా చేసుకోవచ్చు. ఇలా షుగర్ కలుపుకోకుండా కూడా నూడిల్స్ ఎలా అయితే బాయిల్ చేసి తీసుకున్న తర్వాత కొంచెం వాటిని వెజిటబుల్స్ అవి యాడ్ చేసి కొంచెం కెచప్ అవన్నీ కలుపుతారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇవి కొంచెం మందంగా ఉంటాయి మిషన్లో వేసినవి గోధుమ పిండివి కాబట్టి అలా మనం ఉడకబెట్టడం అప్పుడు ఏమి మెత్తబడవండి బాగా. ఇవి ఒకటికవి అంటుకోకుండా కొంచెం నెయ్యి, నూనె అయినా వేసుకోవచ్చు, కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ మనం పిండి కలిపేటప్పుడు కూడా నెయ్యి వేసాం కదా సేమియాలు చేసేటప్పుడు కూడా, అందుకని ఆ సేమియాల్లో ఒక మంచి కమ్మదనం ఉంటుంది. ఈ సేమియాలు ఒక ఐదు నిమిషాలు ఉడుకుతాయండి, కొంచెం గట్టిగానే ఉంటాయి కాబట్టి నీళ్ళల్లో అది ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టాలి. దాన్ని ఉడికాయో లేదో చూడడానికి మనం ఇట్లా తుంచి చూస్తే తెలుస్తుందండి గట్టిగా ఉన్నాయా అని. ఇప్పుడు నేను చూస్తే మాత్రం ఇంకా కొంచెం గట్టితనం ఉంది. అలా తుంచుతున్నప్పుడు అంత గట్టిగా తగలొద్దు అన్నట్టు, ఇంకా మెత్తబడతాయి. ఇంకొక నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ ఉంచేస్తే మెత్తగా ఉడుకుతాయండి.
ఇది మేము మా చిన్నప్పటి నుండి మా ఇళ్ళల్లో చాలా చేస్తూ ఉండేవాళ్ళండి. ఏంటంటే దీంట్లో మనమే మంచి నూడిల్స్ లాగా తినేసేయచ్చు. దీనికి ఇంకా కొంచెం ఒక నిమిషం ఉడకబెడితే మెత్తబడిపోతాయండి. కొంచెం నెయ్యి ఆల్రెడీ దాంట్లో పిండిలో కలిపేటప్పుడు వేస్తున్నాం, ఇప్పుడు కొంచెం వేసాం కదండి, అంత తొందరగా అంటుకపోవు, చాలా బాగుంటాయి అవి. సేమ్ నూడిల్స్ లానే ఉంటాయండి. కొంచెం పిండిలో ఉప్పు కూడా కలిపి ఉంటాం కాబట్టి టేస్ట్ ఉంటాయి ఉట్టి నూడిల్స్ లానే, చప్పగా కూడా ఉండవు. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇప్పుడు ఒకసారి చూస్తే మెత్తగా అనిపిస్తుంది కాబట్టి నేను వాటిని తీసేసి ఒక జ జల్లెడ దాంట్లో, అంటే ఇప్పుడు తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇది చిన్న ఇది పెట్టవచ్చు. ఎక్కువ అయితే అల్యూమినియం అవి పెద్ద పెద్దగా ఉంటాయి కదండి, హోల్స్ ఉన్నవి, దాంట్లో పెట్టేసుకొని వార్చేసుకోవచ్చు. ఇప్పుడు గంజి వార్చినట్టే వీటిని కూడా దాంట్లో వేసేసి వార్చేస్తే ఆ వాటర్ అంతా పోతుంది. ఇవి చల్లబడినా కానీ, ఇట్లా వేడిగా ఉన్నా కానీ చల్లబడినా కానీ అంటుకో. ఇప్పుడు ఈ స్టేజ్లో కూడా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు. దీన్ని నేను మా ఇద్దరి కోసం చేసా కాబట్టి మా వారికి నాకు రెండు ప్లేట్లలో వేసేసాను. చూడండి, సేమ్ నూడిల్సే అండి. మనం సేమియా అంటాం, వాళ్ళు నూడిల్స్ అంటారు అంతే. పొడి పొడిగా వస్తాయి చక్కగా. స్పూన్స్తో అట్లా తినాల్సిందేమీ లేదండి, చేత్తో తీసుకొని తినొచ్చు చక్కగా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎంత ఈజీగా, ఇందాక చూసినప్పుడు విరుగుతున్నప్పుడు గట్టిగా ఉంది చూసారా, ఇప్పుడు చాలా మెత్తగా అయింది చక్కగా, పిండి పిండిగా అయింది. దీంట్లో తిన్ తినడానికి ఏం కలుపుకుంటామంటే చోవా అంటాం. అంటే ఎండు కొబ్బరిని తురిమి దాంట్లో కొంచెం చక్కెర కలుపుతారండి. మేమైతే దాన్ని చోబా అంటాము. దాన్ని చల్లుకొని తింటాము. ఎండు కొబ్బరి తురిమి దాంట్లో ఒక టూ స్పూన్స్ షుగరు వేసేసుకొని కలిపి దీంట్లో పైన చల్లుకొని తింటామండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడన్నా మీరు కూడా ట్రై చేయండి. అంటే ఇంట్లో బాంబినో సేమియా ఉంటే అవి కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇది హోమ్ మేడ్ సేమియా కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ సేమియాలను కూడా ఇట్లానే వార్చేసుకొని సేమియా పులిహోర, సేమియా ఉప్మా చేస్తారు కదా, అట్లా ఈ పొడిని చల్లుకొని కూడా తినొచ్చు. ఇలా దీన్ని కలుపుకొని దీన్ని పైన కొంచెం నెయ్యి వేసుకొని ఇది చల్లుకొని తినొచ్చు. దానివల్ల మనము ఒక స్పూను షుగర్తో పాలు కూడా లేకుండా చక్కగా సేమియాలు తినొచ్చు. వేడి మీద మనము అది చోబా వేస్తాం కాబట్టి ఆ చక్కెర కూడా మెల్ట్ అవుతుంది. చక్కగా కలుపుకొని తినేయచ్చు ఇలా పైన చల్లుకొని. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటారు, కాకపోతే ఊర్లలో ఇలా చేసుకుంటారు కాబట్టి నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఏమీ యాడ్ చేయటం లేను. ఒకప్పుడు మేము ఎలా తినేవాళ్ళమో అలాగే చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేయటం లేను. అప్పట్లో మాత్రం ఇళ్ళల్లో డ్రై ఫ్రూట్స్ కూడా ఉండేవి కాదు, ఉంటే ఎండు కొబ్బరి ఉండేది కదా. అందుకని నేను అలా చోబా మాత్రమే చూపించాను. మా వారికి స్వీట్ కంటే కూడా ఇట్లా ఏదన్నా కర్రీస్ కలుపుకొని తింటే ఇష్టం అండి. తను మాత్రం వంకాయలు నేను బగారా బైగన్ చేశాను, ఆ గ్రేవీతో ఆ వంకాయతో తను తింటారు. మేము ఎక్కువ శాతం సాయంత్రం పూట డిన్నర్కి చేసుకుంటూ ఉంటాము. రైస్ తీసుకోకుండా మిల్లెట్స్ తీసుకున్నప్పుడు ఒకరోజు ఎప్పుడన్నా మధ్య మధ్యలో ఇలా వేడివేడిగా చేసుకొని తింటూ ఉంటాము. ఇవి చాలా బాగుంటాయండి. మంచి హోమ్ మేడ్ కాబట్టి సేమియాలు ఇలా చేసుకొని తినేవాళ్ళము ఒకప్పుడు. ఇప్పుడు కూడా కొంతమంది తింటూ ఉన్నారు. ఈ రెసిపీని మీతో పంచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఊర్లలో తిన్న రెసిపీస్ కదండి, ఇప్పుడు ఇవన్నీ చేయటం లేం కదా. కాకపోతే క్యాలరీస్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ ఇప్పుడు ఏమి పాలు లేవు, చక్కెర లేదు కాబట్టి చాలా మంచి ఆహారం అని నేను అనుకుంటాను. అందుకే డిన్నర్కి తింటామండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చినట్లుందండి. వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.